పత్రికా విలేకరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నిన్న కాక మొన్న కూటమి నాయకులు ప్రెస్ మీట్ ఇచ్చారు. అది చాలా దౌర్భాగ్యం. ఎందుకంటే సూర్యప్రకాష్ గారిని నువ్వెవరో, నువ్వు ఎక్కడ పుట్టావు అని ప్రశ్నించావు. అసలు మీ మంత్రి ఎక్కడ పుట్టాడని ముందు మా సోదరుడు అడిగాడు. జగన్మోహన్ రెడ్డిని మీ మంత్రి విమర్శించవచ్చు. మరి మంత్రి అవ్వకముందు ఆయన ఎమ్మెల్యే, ఇక్కడ ఎమ్మెల్యే పోటీ చేసిన తర్వాత మంత్రి అయ్యాడు. ఆ ఎమ్మెల్యేకి ప్రతిపక్ష నాయకుడిగా మా సూర్యప్రకాష్ ఉన్నారు. ఆయన విమర్శిస్తాడు, ప్రతిపక్షంగా విమర్శిస్తాడు. అలా నీకే రేటు ఆయన అడగడానికి. ఇంకో విషయం ఏంటంటే, మాట్లాడితే అంతరిక్షంలో అంతరిక్షంలో అంటున్నారు మీరు. ఆయన నిరీక్షణం ఇక్కడ ఉంటున్నాడు. మీకు రెండు కళ్ళు లేకపోతే ఇంకో నాలుగు కళ్ళు పెట్టి చూడండి ఎక్కడ ఉంటున్నాడు. మీ మంత్రి మన నియోజకవర్గంలో ఎన్నిసార్లు తిరిగాడు, ఏ గ్రామాలు ఎక్కడున్నాయో తెలుసా మీ మంత్రికి? ఇప్పటికి మీ మంత్రికి ఓట్లేసామా, నాన్న ఓటేసామా? ఎవరు పరిపాలన చేస్తున్నారు ఇక్కడ? మరి అభివృద్ధి గురించి మా గొల్లపాలెంలో జగన్మోహన్ రెడ్డి గారు 36 కోట్లతో కుయ్యూరు వరకు రోడ్డు పెడితే మేము చేసామని చెప్పుకున్నారు మీ మంత్రి మీరని. అక్కడే తెలిసిపోతుంది మీ అభివృద్ధి అనేది. ఇలా తప్పులు వాగులు వాగొద్దు. మీకు చేత అయితే మన బీసీ కులస్తులుగా నేను మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, కులగణన చేయించండి. రాబోయే 8 నెలల్లో మనకి స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి. మీరు కూటమి నాయకులుగా 3 పార్టీలు కలిసి వస్తున్నారు, మేము సింగల్గా వస్తున్నాం. మీరు ముగ్గురు కలిసి రండి, మీరు ముగ్గురు ఇడిపోరండి. రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లో మేము వస్తాం, ఎవరిది ఎంత ఉందో చూసుకుంటాం. గతంలో TDPకి సత్తా లేక ఏ ఎలక్షన్లో పోటీ పెట్టలేదు స్థానిక ఎలక్షన్లో. వాళ్ళు జనసేన పెట్టింది, బీజేపీ పెట్టింది. ఇప్పుడు మీరు ముగ్గురు రండి విడిగా, మేము స్వయంగా వస్తాం. కులగణన చేయించండి ముందు. కులగణన చేయిస్తే ప్రతి కులానికి కూడా ఇక్కడ ఒక భవిష్యత్తు అనేది ఉంటుంది. దాని మీద దృష్టి పెట్టండి, విషయాలుగా మాట్లాడొద్దు. ఇంకో విషయం ఏంటంటే, మీరేం చెప్పారు, రోడ్ల మీద తిరగనివారు మీ కార్యకర్తలని మీరు మమ్మల్ని సూర్యప్రకాష్ గారిని కూడా ఉన్న నాయకులని. సరే, మేము ఛాలెంజ్ చేస్తున్నాం, మీరు ఏ బీసీ పేటలకు వస్తారా రండి, మీరు రమ్మంటే మేము వస్తాం, మీరు వస్తారంటే రండి. ఇలాంటి ఛాలెంజ్లు కాదు మనకు కావాల్సి. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయించండి. మీ వెనకాల ఉన్న నాయకులందరూ కూడా గతం మంత్రి వెనకాల ఉండి ఆ మంత్రిని ఈరోజు ఎందుకు పని రాకుండా చేసి పడేయారు. మళ్ళీ ఈయన కూడా అలా చేయకండి, ఆయన ఎర్రకి వెళ్ళనివ్వకండి, కొంత ఆయన్ని ఇంకా డెవలప్ అవనివ్వండి. జాగ్రత్తగా మాట్లాడుతుంటే తెచ్చుకోండి. ఇదే మళ్ళీ వర్తింతే కనుక మీరు ఎక్కడ రమ్మని మేము వస్తాం, ఏ సెంటర్ రమ్మని మేము వస్తాం, భయం లేదు. కానీ రోడ్లు మీవి కాదు, మావి కాదు, మా ప్రభుత్వంతో మిమ్మల్ని తిరగనేమని ఎప్పుడు అనలేదు. కానీ మీరు ఏదో అనుకుంటున్నారు, ఇది అన్నకాలం ఉండదు. మీరు ముగ్గురు కలిసిన తర్వాత నెగ్గారు, సింగల్కి అయితే మళ్ళీ మామూలు స్టేజే మీకు. అందుకనే మీకు.